నమస్తే, welcome to D B C news Telugu. కన్న తల్లిని రైతు వేదికలో వదిలేసిన నలుగురు కొడుకులు. నవమాసాలు మోసి కనిపెంచిన కన్న తల్లిని కాదనుకున్నారా? అవుననే అనిపిస్తుంది. కాటికి కాలు చాపే వయసులో కంచంలో బుక్కెడు మెతుకులు వేయలేని ఈ కొడుకులు ఆమెను భారంగా భావించారా? నిజమనే అనిపిస్తుంది. ఇలాంటి సంఘటన చూస్తే ఏమైపోతున్నాయి కుటుంబ విలువలు, ఎటువైపు పయనిస్తున్నాయి రక్త సంబంధాలు? ఒక్కసారి గుండె మీద చెయ్యి వేసి ఆలోచించాల్సిన పరిస్థితులు ఎంతైనా ఉంది. పూర్తి వివరాల్లోకి పోతే మహబూబాబాద్ గూడూరు మండలం భూపతిపేట గ్రామంలో అదే జరిగింది. కన్న తల్లికి బుక్కెడు బువ్వ పెట్టలేకనా లేదా అన్నదమ్ములకు భారమైందనా ఎందుకు ఈ యొక్క ముసలి తల్లికి శిక్ష అంటూ ఆ యొక్క గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే వర్షాకాలం, చల్లని చలి, ఒకవైపు దోమల బెడద, దిక్కుతోచని పరిస్థితిలో ఆ తల్లి తల్లడిల్లుతున్న పరిస్థితి, సభ్య సమాజం తలదించుకోవాలో ఎటు తేల్చుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనా తక్షణమే ఆ యొక్క ముసలి తల్లికి న్యాయం చేయాలని ఆ యొక్క తల్లితో పాటుగా గ్రామస్తులు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అన్నాక ఇవాళ తీసుకు తీసుకొచ్చాను అంటే ఏం చెప్తా అని అక్కడ మాట్లాడి ఆటోలో చేసి ఇచ్చేసాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దా అన్నారు. పోతా తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ఇక్కడ తీసుకొచ్చి చేసిన వాళ్ళు
నాకు పోతా పిల్లగాడు
నీ కొడుకు తీసుకొచ్చింది నాయకపల పొరగంటే ఉంది. ఈ చిన్న కొడుకేగా ఇక్కడ మరే అన్నది. మరి గాని చెప్పక నాయకపల పొరని చెప్తాడు.
అంటే.